ఇప్పుడు మీరు ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, ఎందుకు చేస్తున్నారు ఈ కార్యక్రమాలు, అక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు గండి కొట్టాలి. ఇప్పుడు ఉగ్రవాదులకి టానిక్ ఏంటంటే వారు చేసే చర్యలకి, వారి యొక్క మారణకాండకి అక్కడ ఉన్నటువంటి పర్యాటకం కానీ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలాలి. అలాగే మొత్తం అందరూ ఏడుస్తూ విషాద ఛాయల్లో మునిగిపోతే వాళ్ళు ఆనందపడతారు, వాళ్ళకి అది టానిక్.
హ్మ్.
సో ఈ సందర్భంలో మనం చూపించాల్సిన 140 కోట్ల భారతీయులు చూపించాల్సిన కన్నీరు కాదు, కన్నెర్ర చేయాలి, వాళ్ళకి స్ట్రాంగ్ సిగ్నల్ ఇవ్వాలి.
హ్మ్.
అక్కడ పర్యాటకాలు సరే ఈ వారం 10 రోజులు 2 వారాల తర్వాత అన్నా సరే అక్కడ పర్యాటకం ఏ మాత్రం
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇబ్బంది లేకుండా, పర్యాటకం ఎక్కడ తగ్గకుండా ఇంకా రెట్టింపుగా వెళ్ళాలని నేనైతే అంటాను.
హ్మ్.
ఎందుకంటే మనం గనక 2018-19 పర్యాటకం పెద్ద ఉండేది కాదు, మా అయితే 40 లక్షలు 50 లక్షలు ఉండేవాళ్ళు అంతే.
హ్మ్.
ఇప్పుడు 2.5 కోట్ల మంది ఉన్నారు అక్కడ. కాశ్మీరీలు నిన్న చూడండి, కాశ్మీరీలు దశాబ్దాల తర్వాత మొట్టమొదటిసారిగా ఈ ఘటన జరిగాక స్వచ్ఛందంగా వాళ్ళు బంద్ పాటించి బయటకు వచ్చి ఉగ్రవాదులకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు, పాకిస్తాన్కి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇది దశాబ్దాలు జరిగినటువంటిది.
హ్మ్.
కాశ్మీర్ ప్రతి జమ్మూ కాశ్మీర్ పౌరుడు కూడా సహించట్లేదు ఈ దారుణాన్ని. సో అందుకని మనం కూడా వాళ్ళకి సంఘీభాగంగా ఉండాలి.
హ్మ్.
ఉగ్రవాదులు ఏదైతే ఆకాంక్షిస్తున్నారో పర్యాటకం తగ్గిపోవాలి, కాశ్మీర్ యువత మళ్ళీ టెర్రరిజం వైపు ఉగ్రవాదం వైపు వెళ్ళాలని ఆకాంక్షిస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి పరిస్థితులు రానివ్వకూడదు. 140 కోట్ల ప్రజలు సంఘటితం కావాలి.
హ్మ్.
వారి యొక్క ఆశని అరియాసం చేసే విధంగా 1కి 4 రెట్లు అక్కడికి వెళ్ళాలి, అక్కడ తిరగాలి, ఆ యువతకి బాటలు నిలవాలి.
హ్మ్.
అలాగే ప్రభుత్వం కూడా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటారు. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఊరుకునే ప్రభుత్వం కాదు ఇది. తప్పనిసరిగా ఆలోచించి ప్రభుత్వం ఏ నిర్ణయం ఆల్రెడీ కొన్ని నిర్ణయాలను ప్రకటించారు.
హ్మ్.
ఏదైతే ఇండస్ వ్యాలీ వాటర్ ట్రీటీని నిలుపుదల చేశారో ఇది అత్యంత కీలకమైనది కూడా.
హ్మ్. హ్మ్.
1960 దశకంలో జవహర్లాల్ నెహ్రూ గారు, అయూబ్ ఖాన్ గారు ఎందుకు చేస్తున్నారు?
హ్మ్. అవును.
ఒకటి ఆటోమేటిక్గా సింధు జలాల్లో 30% కేవలం అది ఆ జలాలన్నీ ప్రారంభమైనది భారతదేశ భూభాగంలోనే అయినప్పటికీ 30% మనం వాడుకునే 70% పాకిస్తాన్కి ఇచ్చేలా ఒడంబడిక, 70% వాళ్ళకి ఎందుకు?
యెస్. హ్మ్. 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 హ్మ్.
స్నేహహస్తం కోసం, పరస్పర సహకారం కోసం చేస్తున్న ఒప్పందం.
హ్మ్. హ్మ్.
ఏంటి స్నేహస్తం? ఇలా చంపుతా కూర్చుంటే స్నేహస్తాలా?
హ్మ్.
అందుకే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చక్కని నిర్ణయం తీసుకున్నారు, అది ఆపారు.
హ్మ్.
అలాగే అనేకమైన ఆంక్షలు కూడా విధించారు.
హ్మ్.
తప్పనిసరిగా రానున్న రోజుల్లో ఏదైతే వారు ఆకాంక్షిస్తున్నారో అటువంటి లేకుండా అక్కడ నార్మల్సీ వచ్చే విధంగా, అలాగే ఏదైతే ఈ రకమైనటువంటి దుశ్చర్యలు పాల్పడిన వ్యక్తులకి కఠినమైన కఠిన శిక్ష తప్పదండి రాజు గారు.
హ్మ్. ఓకే అండి.